Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో స్వీట్ బిస్కెట్ చేస్తున్నానండి. సూపర్ టేస్టీగా ఉంటాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు పాలను తీసుకోవాలి. ఇలా పాలని ఒక బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు అయితే చక్కెరను తీసుకోవాలి. ఇలా చక్కెర మొత్తం వేసుకున్న తర్వాత చక్కెర కరిగేంత వరకు పాలను మరిగించుకోండి. పాలు బాగా మరగనవసరం లేదండి, ఒక పొంగు వస్తే సరిపోతుంది. షుగర్ మెల్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు పక్కకు పెట్టేసుకోండి. పాలు అనేది కంప్లీట్గా కూల్ అవ్వాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు అయితే గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న గోధుమ పిండిలోనే పావు స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడాని వేసుకోవాలి. ఇలా బేకింగ్ సోడా వేసుకోవడం వల్ల బిస్కెట్స్ అనేవి మనకి లోపల గుల్లగా వస్తాయండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే నెయ్యిని తీసుకుంటున్నాను. ఇలా నెయ్యిని తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న నెయ్యిని ఇప్పుడు మనం పిండిలోకి వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో కలిపేసుకోండి. కొంచెం నెయ్యి చల్లారిన తర్వాత మనం పిండిని చేయితో బాగా కలిపేసుకోవాలి. నెయ్యి అనేది పిండికి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలండి. మనం పిండి కలపగానే ఇలా ముద్ద కట్టేయాలి, అంత బాగా కలిపేసుకోండి పిండిని. మనకి ఈ నెయ్యి సరిపోతే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేడి చేసి వేసుకోండి. నాకైతే నెయ్యి సరిపోయిందండి. చూడండి, మనకి పిండి అనేది ముద్దకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోనే పాలను వేసుకోవాలండి. పాలు మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పాలను వేసుకోండి. పాలు కంప్లీట్గా కూల్ అయిన తర్వాతనే చపాతీ పిండిలోకి వేసుకోండి. ఇలా సాఫ్ట్గా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. ఒక 10 to 15 minutes అయితే పిండిని నాననివ్వండి. 15 మినిట్స్ తర్వాత పిండి చూడండి కొంచెం సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని 4 ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకొని చపాతీ కర్రతో కొంచెం మందంగానే రోల్ చేసుకోండి. మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగా రోల్ చేసుకొని మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసేసుకోండి. ఇలా చూడండి, ఈ మందంలో ఉంటే సరిపోతుంది. అలాగే మిగతా చపాతీని కూడా రోల్ చేసేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న చపాతీని ఎడ్జెస్ కట్ చేసేసుకొని ఇలా మంచి షేప్లోకి కట్ చేసేసుకోండి. ఇలా ప్లేట్లో అయితే మా పాప పెట్టేసిందండి. చూడండి, చక్కగా అన్నిటినీ ప్లేట్లోకి పెట్టేసింది. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం ముందుగా రెడీ చేసుకున్న బిస్కెట్స్ని వేసేసుకోండి. ఇలా బిస్కెట్స్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు బిస్కెట్స్ని కదపకుండా అలాగే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అన్ని బిస్కెట్స్ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మనం అలాగే ఉంచాలండి. 2 మినిట్స్ తర్వాత మెల్లగా ఫ్రై చేసేసుకోండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి బిస్కెట్స్ అనేది మంచి కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత బిస్కెట్స్ అన్నిటినీ తీసేసుకోండి. ఇలాగే మిగతా బిస్కెట్స్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న బిస్కెట్స్ అయితే మనకి 15 డేస్ వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనం గోధుమ పిండితో చేసినా కూడా టేస్ట్ బాగుంటాయండి. మనకి బయట క్రిస్పీగా లోపల గుల్లగా సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇలా ఒకసారి స్నాక్స్ చేసి పెట్టుకున్నారంటే పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతాయి. అంత స్వీట్గా కూడా ఏముండవండి, మనం భయం లేకుండా తినేయవచ్చు, పిల్లలకు కూడా పెట్టేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇదే ప్రాసెస్లో శంకర్పాల కూడా చేస్తారు కదండి. నేనైతే ఇది గోధుమ పిండితో బిస్కెట్స్ అనే అంటాను. మా సైడ్ అయితే ఎక్కువగా ఇవి చేసుకుంటాము. ట్రావెలింగ్ టైంలో అయితే బాగా యూజ్ అవుతాయండి. ఒకసారి అయితే ఈ గోధుమ పిండితో బిస్కెట్స్ చేసేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఈ రెసిపీని ట్రై చేసి కింద కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. మీరు తీసుకున్న ingredients అనేది కరెక్ట్ మెజర్ చేసి తీసుకోండి, అప్పుడు బిస్కెట్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి, ఇలా తుంచగానే విరిగిపోతున్నాయి, అంత పర్ఫెక్ట్గా వచ్చాయి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.